హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు సాంబార్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. సాంబార్కి ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో నేను కందిపప్పు, ఒక స్మాల్ గ్లాస్ టీ గ్లాస్తో కొంచెం కందిపప్పు, దాంట్లో హాఫ్ శనగపప్పు, ఇది నా మెజర్మెంట్ అండి. అలా వేసుకున్నాక నేను దాంట్లో కొంచెం వెల్లుల్లి వేసి కొంచెం పసుపు వేసి పెట్టేస్తాను. దాంట్లో నేను ఇంకా మిర్చి కూడా వేస్తాను. నేను మళ్ళీ కారం సపరేట్గా వేసుకోను. నేను ఇది పిల్లలకి అలా అందరికీ అయ్యేలా చేస్తున్నాను. ఇన్ కేస్ if మీకు కొంచెం కారం కావాలి అని అనుకుంటే దీంట్లోనే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఇంకా లిడ్ క్లోజ్ చేసి పెట్టేస్తాను. ఒక 3 విజిల్స్ వచ్చాక నేను ఆఫ్ చేస్తాను. మళ్ళీ ఒకటి హై ఫ్లేమ్లో, 2 లో ఫ్లేమ్లో వస్తే నా కుక్కర్తో అయితే ఉడికిపోతుంది. సో ఇక్కడ నేను సాంబార్కి సరిపడా వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాను. ఆనియన్, బ్రింజాల్, టొమాటో, సోరకాయ, బెండకాయ, మునక్కాడలు, ఇంకా క్యారెట్ తీసుకున్నాను. అన్నీ మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగా వస్తుంది. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి. వెల్లుల్లి నేను ఆల్రెడీ కుక్కర్లో కూడా వేసాను, మళ్ళీ కొంచెం పోపులో వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. అవన్నీ అలా కట్ చేసుకున్నాక ఇక్కడ ఆలోపు నాకు పప్పు ఉడికిపోయింది. ఆ తర్వాత నేను లైట్గా మెదుపుకుంటున్నాను, ఎందుకంటే దీంట్లో శనగపప్పు కూడా వేసాం కాబట్టి అది కొంచెం అలానే ఉంటుంది. సో అదంతా మెదుపుకున్నాక ఇక్కడ ఒక బౌల్ పెట్టేసుకున్నాను నేను. యాక్చువల్గా నాకు ఇలాంటి బౌల్ అంటే ఇష్టము. చిన్నప్పుడు మా అమ్మమ్మ నాకు దీంట్లోనే చేసి పెట్టేది, ఇలాంటి బౌల్లోనే పప్పుచారు. సో నేను కూడా అదొక సెంటిమెంట్గా ఎప్పుడు సాంబార్ చేసినా ఇదే బౌల్ పెడతాను. ఫస్ట్ ఈ బౌల్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి. ఆ తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఆ ఫ్లేవర్ దాంట్లోకి వచ్చేలాగా. ఆ తర్వాత ఇవి ఫ్రై అయ్యాయి అనుకున్నాక మనం ఇందాక కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. నేను కొన్ని వెజిటేబుల్స్ ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలకి ఇలా సపరేట్ సపరేట్గా చేసి పెడితే వాళ్ళు ఏది తినరు. ఇలా సాంబార్తో అయితే నేను కారం తక్కువే వేస్తాను కాబట్టి వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు వెజిటేబుల్స్ కూడా. సో అందుకే నేను వీక్లీ ట్వైస్ అలా చేస్తాను సాంబార్. సో వాళ్ళకి బాక్స్లో పెట్టేసినా తింటారు, లేకపోతే ఇంట్లో చేసినా తింటారు. సో నేనైతే ఎక్కువ సాంబారే ప్రిఫర్ చేస్తాను పిల్లల కోసం. ఇలా అన్ని వెజిటేబుల్స్ దీంట్లో వేసేసుకొని ఇవి మంచిగా గోలే వరకు మనం వేయించుకుంటూ ఉండాలి. మోస్ట్లీ తొందరగానే అయిపోతుంది ఇది. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకుంటే అన్ని వెజిటేబుల్స్ సరిగ్గా కుక్ అవుతాయి.
ఇంకా చూపిస్తున్నట్టుగా అంతా కలుపుతూ మీరు ఫ్రై చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసి ఒక 5 to 10 minutes అయ్యాక మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసుకొని చూస్తే మనకు తెలుస్తుంది అవి వేగాయా లేదా అని. ఇక్కడ అయితే నాకు ఇంకా సరిగ్గా వేగలేదు. సో నేను మళ్ళీ ఒకసారి లిడ్ క్లోజ్ చేసి పెట్టేశాను ఒక 5-10 మినిట్స్. కొంచెం సాల్ట్ వేసి వేయించుకుంటే త్వరగా అవుతుంది. సో నేను ఇక్కడ లైట్గా కొంచెమే సాల్ట్ వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసేసుకుంటే త్వరగా వేగిపోతాయి. ఈ వంకాయలు త్వరగా వేగుతాయి. సో మనం కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే వెజిటేబుల్స్ అన్నీ చీలిపోతూ ఉంటాయి. సో ఇలా ఒకసారి కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకుంటే అవి త్వరగా వేగుతాయి వెజిటేబుల్స్ అన్నీ. సో నేను ఇక్కడే ఈ వెజిటేబుల్స్లోనే సాంబార్ మసాలా కూడా యాడ్ చేస్తాను. సో నేను సాంబార్ మసాలా ఒక 2 స్పూన్స్ అలా యాడ్ చేస్తాను, మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇది హోమ్ మేడ్ సాంబార్ మసాలా వేస్తాను నేను, మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఇన్ కేస్ మీకు అది కావాలి అంటే ఆ మసాలా నేను మీకు వీడియో చేసి పెడతాను. ఎవరికైనా కావాలంటే కామెంట్స్లో నాకు చెప్పండి. సాంబార్ మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసుకుంటే ఆ మసాలా ఫ్లేవర్ అంతా వెజిటేబుల్స్కి వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్. చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ఇలా మసాలా వెజిటేబుల్స్లో వేయకుండా చేస్తే. మనం జనరల్గా అయితే పప్పులో వాటర్ వేసాక సాంబార్ మసాలా వేస్తాము, బట్ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ మంచిగా ఉడికిపోయాయి కాబట్టి దీనిలో నేను పప్పు యాడ్ చేస్తున్నాను. ఈ పప్పు అంతా యాడ్ చేశాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ అంతా మంచిగా పడుతుంది. ఇంకా చూపిస్తున్నట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసి ఒక్క 2 మినిట్స్ అలా లిడ్ క్లోజ్ చేసేస్తే మంచిగా అవుతుంది, టేస్టీగా ఉంటుంది పప్పు కూడా. సో ఇలా ఈ ఫ్లేవర్ అనేది వచ్చాక నేను అప్పుడు దీంట్లో చింతపండు రసం యాడ్ చేస్తాను. ఇప్పుడు దీన్ని ఇలానే వదిలేసి ఇలా కొంచెం ఆయిల్ ఇటు సైడ్స్కి వచ్చాక ఇప్పుడు నేను దీంట్లో చింతపండు రసం యాడ్ చేస్తాను. యాడ్ చేశాక నేను మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి పెడతాను, ఈ రెండు మిక్స్ చేసి. అప్పుడు అవి రెండు బాగా చింతపండు రసం ఇంకా పప్పు బాగా కలిసిపోయాక నేను అప్పుడు దాంట్లో మనకు సరిపడినంతగా వాటర్ యాడ్ చేస్తాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు టేస్ట్ చాలా బాగా వస్తుంది.
ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి, వెజిటేబుల్స్ ఏం ఖరాబ్ అవ్వకుండా. ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం మసులుతున్నట్టు అవ్వగానే దీంట్లో కొంచెం మన కన్సిస్టెన్సీకి సరిపడేలాగా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. నాకు 3 గ్లాసెస్ కరెక్ట్గా సరిపోయింది నేను చేసిన పప్పు కన్సిస్టెంట్కి. సో మీరు చూడండి, ఇది ఇంకా మసులుతే ఇంకా దగ్గరకు వస్తుంది కాబట్టి నేను అలా వదిలేసాను. దీంట్లోనే కరివేపాకు ఇలా కాడలతో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు కొత్తిమీర వేసి నేను లిడ్ క్లోజ్ చేస్తున్నాను. ఇలా కరివేపాకు విడివిడిగా ఆకులు వేసేదానికంటే ఇలా కాడలతో వేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడే మనం సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇన్ కేస్ మీకు కారం కావాలన్నా వేసుకోవచ్చు. నేనైతే చాలా తక్కువ కారం వేసాను పిల్లల కోసమని. ఇక్కడ సరిపడినంత ఉప్పు వేసుకొని ఇంకా లిడ్ క్లోజ్ చేసేసుకుంటే అదే మసులుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి సాంబార్. ఇప్పుడే ఇక్కడ మసలడం స్టార్ట్ అయింది. సో ఒకసారి కలుపుతూ కింద పప్పు అడగంటుకోకుండా మనం కలిపేసుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా మసిలితే మనకు అన్ని ఫ్లేవర్స్ ప్రాపర్గా పడతాయండి. సాంబార్లో కరెక్ట్గా వస్తాయి అన్ని ఫ్లేవర్స్. మంచిగా మరిగించుకొని ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి సాంబార్ చాలా బాగా మసులుతుంది. ఇలా మసులుతున్నప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఈవెన్గా కుక్ అయ్యాదో లేదో చూసుకొని, అలాగే సాంబార్ కన్సిస్టెన్సీ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే నాకు ప్రాపర్గా అయిపోయింది సాంబార్. నాకైతే ఇక్కడ మంచి స్మెల్ కూడా వస్తుంది, చూస్తుంటేనే ఆకలేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching and please subscribe to my channel. And next నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మీకు చూపిస్తాను. వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయింది. Thank you for watching.